QTY TLM and Creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం ఆదర్శ రైతు దేశభక్తి అనే కథను విందాం. కోటయ్య మధ్యతరగతి కుటుంబీకుడు. అతని వృత్తి వ్యవసాయం. తనకున్న 10 ఎకరాల భూమిలో రాత్రింబవళ్ళు పనిచేస్తాడు. ఒక్కొక్కసారి ఆశించిన ఫలితం రాకున్నా నిరుత్సాహపడక వచ్చిన ఫలంతో సంతృప్తిగా జీవిస్తున్నాడు. అతనికి ఇద్దరు కుమారులు, కుమార్తె ఉన్నారు. భార్య వినయం, వివేకం గల గృహిణి. ఇలా చాలా కాలం గడిచిపోతుంది. కోటయ్య పెద్ద కుమారుడు ప్రసాద్ బీఎస్సీ చదువును పూర్తి చేశాడు. ఆశించిన ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా తనకున్న పొలంలోనే వ్యవసాయం చేయాలనుకున్నాడు. తన అభిప్రాయాన్ని తండ్రికి తెలిపాడు. దానికి కోటయ్య ఆశ్చర్యపోయి, అదేమిట్రా, ఇంత చదువు చదివి వ్యవసాయం చేస్తానంటావేమిటి? వ్యవసాయం వల్ల నీకేమి లాభం? చదువుకున్న వాడి ఏదో ఉద్యోగంలోనో చేరొచ్చు కదా అని అన్నాడు. అప్పుడు ప్రసాదు, నాన్నగారు, వ్యవసాయం ఒక శాస్త్రం. ప్రభుత్వం వ్యవసాయం గురించి ఎంతగానో ఆలోచించి దీనికోసం వివిధ పథకాలు అమలుపరుస్తూ రైతుకు ప్రోత్సాహం ఇస్తోంది. ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేస్తే కావలసినంత ఆదాయం వస్తుంది. రైతులు పంటలు పండిస్తూ తాము పండించే పంటల ద్వారా దేశంలో ఎంతోమంది ఆకలి తీర్చిన వాళ్ళవుతారు. అంతేకాకుండా వ్యవసాయం దేశాభివృద్ధిలో ప్రముఖ స్థానం వహిస్తుందని చెప్పాడు. ఇంత వివేకంతో ప్రసాద్ చెప్పిన మాటలను కోటయ్య కాదనలేకపోయాడు. ఉన్నత విద్య చదువుకున్న ప్రసాద్ తన తల్లిదండ్రుల సహకారంతో వ్యవసాయంలో ప్రవేశించాడు. తన తోటి గ్రామస్తులందరినీ కూడగట్టుకొని రైతు సంఘాన్ని స్థాపించాడు. మన దేశంలో జనాభా పెరిగినంతగా సాగు భూమి పెరగడం లేదని, ఈ రోజుల్లో నూతన పద్ధతుల ద్వారా పంట దిగుబడి పెంపకం చాలా అవసరమని గుర్తించాడు. దీనికోసం వ్యవసాయ శాఖ వారితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపాడు. ప్రభుత్వం రైతులకిచ్చే ప్రోత్సాహకాన్ని తనతో పాటు రైతులందరూ సద్వినియోగం చేసుకునేలా చేశాడు. వ్యవసాయంలో అధిక దిగుబడులను ఎలా సాధించాలో వ్యవసాయ శాఖ వారు ప్రచురించే పుస్తకాలు, కరపత్రాల ద్వారా తెలుసుకొని తోటి రైతులందరికీ తెలియజేశాడు. సహకార సంఘాల ద్వారా విత్తనాలు, క్రిమిసంహారక మందులు, రాయితీల ద్వారా ఎరువులను పొందాడు. సాటి రైతులను కూడా మెరుగైన స్థితిలో ఉంచాడు. ఇప్పుడు ఆ గ్రామస్తులందరికీ ప్రసాద్ ఆదర్శవంతుడు. ఇతర గ్రామాల రైతులందరికీ మార్గదర్శకుడు. వ్యవసాయాభివృద్ధితో పాటు తన గ్రామానికి కావలసిన సౌకర్యాలైన రోడ్లు, విద్యుత్తు, ఆసుపత్రి, గ్రంథాలయం మొదలైన వసతులను ఏర్పాటు చేశాడు. పాఠశాలను ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి చేశాడు.
తమ ఊరిని ఆదర్శ గ్రామంగా నిలిపాడు. కోటయ్య ఇదంతా చేసిన తన కొడుకును చూస్తూ, చదువు కేవలం ఉద్యోగాల కోసమే కాదు, జీవితాల బాగు కొరకు కూడా. జీవించడం కోసం చేసే ప్రతి పని గౌరవించదగినదే. నీలాగా చదువుకున్నవారు వ్యవసాయం చేయడం, చేయించడం నిజమైన దేశభక్తి అని తన మనసులో అనుకున్నాడు. ఇదే విషయాన్ని అందరికీ చెప్పసాగాడు. విన్నారు కదా ఆదర్శ రైతు ప్రసాద్ యొక్క దేశభక్తి. తర్వాత వీడియోలో ఇంకొక కథను విందాం. అంతవరకు సెలవు.